చంద్రబాబు నాయుడు భార్య అయిన నారా భువనేశ్వరికి ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి వ్యవహరించడంపై ఇరవై నాలుగు గంటల నివేదిక ఇవ్వాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్కు ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. నిజం గెలవాలనే పేరుతో పర్యటిస్తూ ఓటర్లను ఆకట్టుకునేలా ఆర్థిక సహాయం పేరుతో నగదును భువనేశ్వరి పంపిణీ చేయడంపై నగదు చెక్కులు పంపిణీ చేయడంపై వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి ఫిర్యాదుపై ఎన్నికల కమిషన్ స్పందించింది. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఈ నెల ఇరవై ఐదున నారా భువనేశ్వరి ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించారని, ఐదు ఎన్నికల రూల్స్ ప్రకారం ప్రభోభ ప్రలోభాల కిందకి వస్తుందని ఈసీకి లేళ్ల అప్పిరెడ్డి ఈ నెల ఇరవై ఒకటిన ఆధారాలతో ఫిర్యాదు చేసి దీనిపై మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రకారం విచారణ జరిపి ఇరవై నాలుగు గంటల్లోగా తనకి నివేదిక ఇవ్వాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్కి సీఈఓ ఆదేశాలు జారీ చేశారు.